మన ఇండియన్ క్రికెట్ ప్రపంచంలో ఎప్పుడు ఒకటి జరిగినా దాన్ని ఇంకోటి ఫాలో అవుతూ ఉంటుంది. అది పెళ్ళిళ్ళైనా లేదంటే ఇంకా వేరే అయినా వేరే అయినా కూడా. అయితే ఇప్పుడు ఇంకోటి కూడా అట్నే అవుతుంది. అదేంటంటే విడాకులు. మన టీమ్ ఇండియన్ క్రికెటర్స్ లైన్ కట్టిర్రు విడాకులు తీసుకోనికి. ఇప్పటికే చాలా మంది క్రికెటర్లు విడాకులు తీసుకున్నారు, అది మన అందరికీ తెలిసింది. అయితే ఆ లిస్ట్లోనే ఇప్పుడు ఇంకొంతమంది ఏరుకుంటూ పోతున్నారు. అందులో ఫస్ట్ yuzvendra chahal. yuzvendra chahal వాళ్ళ వైఫ్ ధనశ్రీ వర్మ ఇద్దరు విడాకులు తీసుకోబోతున్నట్లు సమాచారం. అయితే వాళ్ళు అఫీషియల్గా చెప్పలేదు కానీ అన్అఫీషియల్గా కన్ఫర్మ్ అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ manish pandey కూడా వాళ్ళ వైఫ్ తోటి విడాకులు తీసుకుంటున్నట్టు చెప్పేసిండు. ఇది కూడా అన్అఫీషియల్గానే. వీళ్ళిద్దరు ఎట్లా చెప్పారు, వైఫ్లు హస్బెండ్లు ఒకరినొకరు ఇన్స్టాగ్రాములలో అన్ఫాలో కొట్టుకున్నారు. ఇదే ఇవాళ రేపు డైవర్స్కు అనౌన్స్మెంట్. అయితే ఇప్పుడు అదే లిస్ట్లో ఇంకో క్రికెటర్ కూడా ఏరిండు. అయితే క్రికెటర్ అనగానే అందరి లేటెస్ట్గా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళ లేదంటే కొంచెం ఈ కాలపు క్రికెటర్లు అనుకుంటారు కావచ్చు, కానీ కాదు, మనోడు మాజీ క్రికెటర్, మన Indian dashing opener virendra sehwag. అవును, sehwag పెళ్ళి 20 ఏళ్ళు అయిపోతుంది, ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు. ఇలాంటి టైంలో మనోడు విడాకులు తీసుకుందామని డిసైడ్ అవుతాడు. sehwag వాళ్ళ వైఫ్ ఆర్తి తోటి మనోడు విడాకులు తీసుకుంటున్నట్టు మనోడు కూడా సేమ్ ఈ కాలం క్రికెటర్లు ఎట్లా ప్రకటించారో మనోడు అట్నే ప్రకటించిండు. వీళ్ళిద్దరు ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లలో అన్ఫాలో కొట్టుకున్నారు, ఫోటోలు డిలీట్ చేసుకున్నారు. దాంతో ఇది కూడా మళ్ళీ ఒక అనఫీషియల్ యొక్క అఫీషియల్ న్యూస్ అయిపోయింది ఇది, sehwag ఆర్తి విడాకులు తీసుకుంటున్నట్లు. అయితే ఇది ఇప్పుడు కాదు, లాస్ట్ 3-4 నెలల నుండి sehwag యొక్క సోషల్ మీడియా చూస్తే మనకు అర్థమైపోతుంది. ఎందుకంటే మనోడు సోషల్ మీడియాలో మంచి యాక్టివ్గా ఉంటాడు, ఎప్పుడైనా సరే ఫోటోలు వీడియోలు షేర్ చేస్తూ ఉంటాడు. కాకపోతే లాస్ట్ దీపావళి దాని ముందు టైం నుండి కనుక చూసుకుంటా వస్తే మనోడు సోలో ఫోటోలు ఎక్కువ పెడుతున్నాడు. దీపావళికి కూడా ఫ్యామిలీ తోటి ఉన్న ఫోటో పెట్టలేదు, మనోంది సోలో ఫోటో పెట్టుకున్నాడు. ఆ తర్వాతనే రీసెంట్గా తిరుపతికి వచ్చిండు, తిరుపతికి కూడా సోలోగానే వచ్చిండు. తిరుపతికి కాకుండా వేరే టెంపుల్స్కి కూడా పోయిండు, వాటన్నిటికి కూడా సోలోగానే తిరిగిండు. అయితే వైఫ్ తోటి గొడవలు అవుతున్న నేపథ్యంలో మనోడు ఇట్లా సోలో పోస్టులు కానీ సోలో ప్రయాణాలు కానీ చేస్తున్నాడు అని అప్పుడే కొంచెం ఎందుకో వెలిగింది. అది ఇప్పుడు అన్అఫీషియల్గా అఫీషియల్ అయిపోయింది ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో కొట్టుకున్నాడు తోటి. అయితే sehwag ఆర్తికి 2004లో పెళ్ళైంది. వీళ్ళిద్దరికి ప్రజెంట్ ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆర్యవీర్ అట్లాగే వేదాంత్. వీళ్ళిద్దరు కూడా ఇప్పుడిప్పుడే క్రికెట్లోకి ఎంట్రీ ఇచ్చుకుంటే తమ మార్కు చూపిద్దాం అనుకుంటారు. ఇలాంటి టైములలో మరి అమ్మా నాన్నల విడాకులు అంటే మరి మనోళ్ళ పర్ఫార్మెన్స్ ఏమవుతుందో చూడాలి. అయితే ఆర్తి sehwag వీళ్ళిద్దరు విడాకులు తీసుకోనికి ఎగ్జాక్ట్లీ కారణం ఏంది అనేది ఇంతవరకు బయటికి రాలేదు. ఆ చాహల్ ధనశ్రీ విడాకులలో ఒక న్యూస్, manish pandey విడాకులలో ఏదో ఒక రకమైన ఊహాగానాలు వచ్చినాయి. కానీ sehwag ఆర్తి వీళ్ళిద్దరు ఎందుకు విడాకులు తీసుకుంటున్నారు అనే విషయం పైన ఎవరు గెస్ కూడా వేయలేకపోతున్నారు. ఎందుకంటే 20 సంవత్సరాలుగా కలిసి ఉన్న వాళ్ళు ఇప్పుడు ఉన్నట్టుండి సడన్ గా విడాకులు అంటే ఎందుకనేది ఎవరికి కూడా అర్థం కాదు. ఇక్కడ కూడా సేమ్ అట్నే అవుతుంది. అయితే వీళ్ళిద్దరికి వ్యక్తిగత గొడవల కారణంగానే విడాకులు తీసుకుంటున్నారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇందులో ఎంత నిజం ఉన్నదనేది తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అదే న్యూస్ నడుస్తుంది. ఇక sehwag ఆర్తి ఎందుకు విడిపోతున్నా కూడా ఈ వార్త చూసిన తర్వాత అభిమానులు ఇంకో టెన్షన్ పట్టుకున్నది ఏంటంటే నేను స్టార్టింగ్ లో చెప్పినట్టు మన ఇండియన్ క్రికెట్ వాళ్ళలో ఒకటి జరిగితే దాన్ని ఇంకోటి ఫాలో అవుతూనే ఉంటది.
ఇది 2-3 నెలలలో మూడో విడాకుల జంట ఇది. మరి వీళ్ళని ఇంకెవరన్నా ఫాలో అవుతారా లేదంటే ఇది ఇక్కడితో ఎండ్ అవుతుందో చూడాలి. ఇక అట్నే ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడనీకి నేను ఈ ఐపీఎల్ నుండి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంటిదో కామెంట్ చేయండి.